హలో, ఇజ్రాయెల్ పాలస్తీనా ఈ ఇష్యూపై జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలుసు. అయితే తాజాగా ఇంటర్నేషనల్ న్యాయస్థానంలో, అంటే అంతర్జాతీయ న్యాయస్థానంలో ఒక విచారణ జరిగింది. మరి ఈ సందర్భంగా పదిహేను మంది న్యాయమూర్తుల ప్యానెల్ పాలస్తీనా విషయంపై ఒక కీలక తీర్పును వెల్లడించింది. పాలస్తీనా ఆక్రమిత ప్రాంతాలన్నీ కూడా ఇజ్రాయెల్ తమ అధీనంలో తీసుకోవడం చట్టవిరుద్ధం. పాలస్తీనా ఆక్రమిత ప్రాంతాల నుంచి వెంటనే వాళ్ళు వైదొలగాలని పేర్కొంది. అయితే అక్కడ కాలనీల నిర్మాణాన్ని తక్షణమే వాళ్ళు నిలిపేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. సరిగ్గా ఇక ఇదే సమయంలో యాభై ఏడేళ్ల కిందట ఆక్రమించినటువంటి పాలస్తీనా ప్రాంతాలపై ఇప్పుడు ఇజ్రాయెల్ ఆక్రమణలు కరెక్ట్ కాదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అలాగే వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై నియంత్రణ, అలాగే సహజ వనరులను వినియోగించుకోవడం, పాలస్తీనియన్లపై వివక్షతో కూడిన విధానాలను అమలు చేయడం కానీ ఇవన్నీ అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘన అంటూ మండిపడింది. వెంటనే పాలస్తీనా నుంచి ఇజ్రాయెల్ దళాలు వెనక్కి రావాలంటూ ఆదేశించింది. ఇక అంతర్జాతీయ కోర్టు ఆదేశాలపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పందించడం కూడా జరిగింది. కోర్టు తీర్పు చాలా హాస్యాస్పదంగా ఉందని ఆయన ఖండించారు. ఆక్రమిత మూడు ప్రాంతాలు యూదుల చారిత్రక మాతృభూమిలో భాగం అన్నారాయన. అంతర్జాతీయ కోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పునకు కట్టుబడాల్సిన అవసరం ఏమీ తమకు లేదని చెప్పారు. ఇది కేవలం వాళ్ళ అభిప్రాయం మాత్రమే అని, కోర్టు చారిత్రక విషయాలను వక్రీకరించిందంటూ చాలా ఘాటు వ్యాఖ్యలే చేశారాయన. ఇదిలా ఉంటే పాలస్తీనాలోని గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. గాజాలోని హమాస్ కీలక నేతలను అంతం చేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ వైమానిక దాడులను కొనసాగిస్తూనే ఉంది, పాల్పడుతూనే ఉంది. ఇక ఇజ్రాయెల్ దాడుల్లో అమాయక పాలస్తీనియన్లు మృత్యువాత పడుతూనే ఉన్నారు. ఇక ఇటీవల జరిగిన దాడుల్లో దాదాపు ఎనభై మంది పౌరులు మృతి చెందిన విషయం మనకు తెలిసిందే.